ఇది యథార్థంగా జరిగిన ఒక సంఘటన లాంటి కథ. ఒక పాప ప్రేమ బిడ్డను బతికించిందండి. ఆ కథ ఏంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను, వినండి. అది ఒక చిన్న కుటుంబం. ఆ చిన్న కుటుంబంలో భార్యాభర్త ఎంతో అన్యోన్యంగా ఉండేవారు.
భార్య పేరు సిరి, భర్త పేరు రాజా. ఉన్నంతలోనే సిరిని రాజాలా చూసుకునేవాడు భర్త. ఎటువంటి ఆశలకు ఆడంబరాలకు పోకుండా భర్త అడుగుజాడల్లోనే నడిచేది. భర్త తెచ్చిన దాంట్లోనే కాపురం సర్దేది సిరి. వాళ్ళిద్దరి అన్యోన్యతను చూసి అందరికీ కళ్ళు కుట్టేవి. వాళ్ళిద్దరూ వాళ్ళ సంసారాన్ని చాలా చక్కగా గడిపేవాళ్ళు.
వారి అన్యోన్యతకు గుర్తుగా వారికి ఒక కుమార్తె పుట్టింది. చాలా సంతోషంగా ఉన్న దాంట్లోనే ఎంతో తృప్తిగా ఉండేవారు వాళ్ళిద్దరూ. పాపకి 4 సంవత్సరాల వయస్సు.
ఒకరోజు రాజా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కిచెన్లో ఉన్న సిరికి సడన్గా వాంతులొచ్చాయి. అది చూసి ఆ పాప ఎంతో కంగారుపడి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసింది. రాజా కంగారుగా ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. నీరసంగా కూర్చొని ఉంది సిరి. అది చూసి, ఏమైంది సిరి, ఏంటి, ఏం జరిగింది? పాప ఫోన్ చేసి, నాన్న నాన్న నువ్వు తొందరగా ఇంటికి రా, అమ్మకు బాగాలేదు, ఒకటే వాంతులని కంగారు పడుతూ ఫోన్ చేసింది, ఏమైంది సిరి అని రాజా కంగారుగా అడిగేసరికి సిరి నవ్వుతూ రాజా మొహంలోకి చూసింది. ఏమైందో ఏంటో అని నేను కంగారు పడుతుంటే సిరి నవ్వుతావేంటి అనగానే సిరి రాజా చెవిలో విషయం చెప్పింది. వెంటనే రాజా సిరిని హత్తుకున్నాడు. నిజమా, గుడ్ న్యూస్ అని బుగ్గ మీద ముద్దు పెట్టాడు. అది చూసి ఆ పాప అమ్మకేమైందో అని కంగారు పడితే, నువ్వేంటి నాన్న అమ్మను కౌగిలించుకొని ముద్దు పెడతావేంటి, అమ్మ ఎందుకు వాంతి చేసుకుంది ఏంటి అని గట్టిగా అడిగేసరికి ఇద్దరు నవ్వారు. సిరి పాపని దగ్గరికి తీసుకొని,
నీకు ఒక తమ్ముడు పుడతాడమ్మా, కొద్ది రోజుల్లోనే వాడు మన ఇంట్లోకి వస్తాడు, నువ్వు వాడిని బాగా చూసుకోవాలి, వాడితో గొడవ పడకుండా బుద్ధిగా ఆడుకోవాలి, వాడికి ఏ లోటు రాకుండా చూసుకోవాలి అని చెప్పింది. అప్పటి నుంచి ఆ పాప రోజు అమ్మా నాన్నల్ని తమ్ముడు ఎప్పుడు వస్తాడు అని అడుగుతూ ఉండేది. తన తమ్ముని మీద ఎనలేని ప్రేమను అనురాగాన్ని పెంచుకోసాగింది ఆ పాప. నెలల నిండి ఆ తల్లి నిజంగానే ఒక మగ శిశువుని ప్రసవించింది. కానీ ఆ బిడ్డకి ఏదో తీవ్ర అనారోగ్యం వలన ఆ బిడ్డని ఇంటెన్సివ్ కేర్లో ఉంచాల్సి వచ్చింది.
హాస్పిటల్ మొత్తం నిశ్శబ్దం ఆవరించి ఉంది. రాజాసిరి ఓ పక్కన కూర్చొని బాబు పరిస్థితి తలుచుకుంటూ ఏడుస్తూ ఉన్నారు.
ఈ పాపకేమో తన తమ్ముడిని చూడాలని ఆశగా ఉంది. కానీ ఆ గదిలోకి ఎవరినీ వెళ్ళనివ్వడం లేదు. అమ్మని అడిగింది. వాళ్ళ నాన్నను కూడా బతిమలాడింది. పాప నాన్న ఆ పాపని ఎత్తుకుని, తమ్మునికి ఆరోగ్యం బాలేదమ్మా, నువ్వు కూడా విసిగించకు అని మెల్లగా చెప్పాడు. కానీ ఆ పాప అస్సలు వినడం లేదు. ఇలా అంది, నాన్న, ఒక్కసారి నాకు నా తమ్ముడు చూపించండి, వాడి దగ్గరికి నన్ను తీసుకెళ్ళండి, వాడికి ఏమీ కాదు, ప్లీజ్, వాడితో నేను ఆడుకోవాలి, నా తమ్ముడి దగ్గరికి ఎందుకు నన్ను తీసుకెళ్ళడం లేదు అని బిగ్గరగా ఏడ్చింది.
నిశ్శబ్దంగా ఉన్న హాస్పిటల్ కాస్త ఆ ఏడుపు శబ్దంతోటి ఉలిక్కిపడింది.
ఆ పాప ఏడుపుని ఆపకపోయేసరికి తండ్రి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. మా బాబు బ్రతికుంటాడో లేదో మాకు భయంగా ఉంది సార్, కనీసం మా పాపనైనా బ్రతికించుకోవాలి, బాబుని ఒక్కసారి పాపకు చూపించి తీసుకువస్తాను, దయచేసి అనుమతినివ్వండి సార్ అని అడిగాడు. డాక్టర్లు కూడా ఆ పుట్టిన బిడ్డ పరిస్థితి సరిగ్గా లేదని, అసలు చలనమే లేదని చెప్పి
ఏడుస్తున్న ఆ పాప బాధను చూసి తట్టుకోలేక డాక్టర్లు ఆ బాబును చూడటానికి లోపలికి వెళ్ళడానికి అనుమతించారు.
పాప తన ఏడుపు నాపి తన తమ్ముడిని చూడటానికి ఆ గదిలోకి వెళ్ళింది. తమ్ముడు లేరా, నేను నీ అక్కను, అమ్మ నువ్వు వస్తావని, నేను నిన్ను బాగా చూసుకోవాలని, నీతో బాగా ఆడుకోవాలని చెప్పింది. చాలా రోజుల నుంచి నీకోసం ఎదురు చూశాను, ఇప్పుడు ఇలా పడుకున్నావేంట్రా, లేయ్ మనం ఆడుకుందాం అంటూ ఆ బాబు చేతి విళ్ళని మెత్తగా తాకింది ఆ పాప. ఆశ్చర్యంగా ఆ పసిబిడ్డ కళ్ళు తెరిచి అలా చూసి ఏడుపు మొదలెట్టాడు. అంతవరకు చలనం లేని ఆ పసిబిడ్డ అలా ఏడవగానే డాక్టర్లు పరుగు పరుగున ఆ గదిలోకి చేరుకుని
ఆ బాబు స్పృహలోకి రావటం చూసి డాక్టర్లు సంతోషించి, మీ బాబుకి ఎటువంటి ప్రమాదం లేదు, ఇంకా స్పృహలోకి వచ్చాడు, అంతా ఈ అమ్మాయి చలవే అని అన్నారు. వెంటనే డాక్టర్లు చెప్పిన మాటకి రాజు సిరి ముఖంలో నవ్వులు పూశాయి. వెంటనే ఆ పాపని ఎత్తుకుని ముద్దాడి బాబు వైపు చూస్తే బాబు కూడా నవ్వుతూ కిలకిలలాడుతూ ఉన్నాడు.
ఒక పాప మనసులో తన తమ్ముడిపై పెంచుకున్న ప్రేమ అనురాగాలు, ఆ ప్రేమ అనురాగాలు ఖచ్చితంగా ఆ బిడ్డను చేరాయి. ఆ బిడ్డ ప్రాణాలతో బయటపడ్డాడు. వింతగా లేకపోయినా ఇందులో మనం తెలుసుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. పసిపిల్లల ప్రేమ అనురాగం నిజంగా ఆ దేవుడి ఆశీస్సులతో సమానం అండి.
ఇదండి కథ. ఈ కథ కాదండి, జరిగిన సంఘటన.
ఈ కథ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.